అంటే నాకు చూపించి డ్రాప్ చేస్తున్నాను అంటే అది చూసి అది తెలిసిన తర్వాత నాకు కోపం వస్తుంది కాల్ చేసి మాట్లాడతాను అంటే నాకు జనస్ ఉండాలని చేస్తున్నారా వీడియో నాకు ఇష్టం ఉంది బాగుంది కాబట్టి పెట్టాను ఇంకొకటి ఏదో వస్తుంది ఆయన నుంచి పెట్టాను అరే అన్న నాకు తెలుసు ఆయనకి లోపల నుంచి ఏదో ఉంటుంది ఒకవేళ నేను వీడియో పెడితే కొంచెం ఉండే నీ మీద ఆ వీడియో చూస్తే ఆయన కూడా లేదు అదే నాకు కూడా చాలా ఉంది యాక్చువల్లీ అది గొడవ అయిపోయిన తర్వాత నాకు కూడా చాలా ఉంది లోపల కానీ డ్రాప్ చేస్తున్నారు అది విని తర్వాత అసలు పోయింది అరే డ్రాప్ ఇప్పుడు నువ్వు వద్దన్నాకనే కదా డ్రాప్ చేసిండు అప్పటివరకు వేరే ఎవరిని చూడలేదు కదా సో అది మెడిసిన్ తర్వాత నేను పెట్టాను కదా వీడియో అప్పుడు నేను ఏం పెట్టలేదు కదా ఓ బరాబర్ అంటే టోటల్ ఈక్వల్ ఈక్వల్ అయిపోయింది కదా ఎందుకు అరుస్తున్నారు మరి అసలు ఇప్పుడు వస్తున్నారు ఆయన ఎప్పుడు వస్తే

నాకెందుకు చెప్తాను రా నువ్వే నువ్వు చెప్పు అన్నారు నేనేం చెప్పాలి ఏమో తెలియదు రా మళ్ళా నాకు కూడా తెలియదు ఏం చెప్పాలి ఏం చెప్పాలంటే మీరు ఎందుకు డ్రాప్ చేస్తావు నాకు క్లారిటీ కావాలి ఫస్ట్ అవును నువ్వు వద్దా ఏద డ్రాప్ చేశాం దేనికి డ్రాప్ చేశామో నువ్వు అడగొసింది అన్నా ఏలా డ్రాప్ చేస్తావు ఎలా డ్రాప్ చేస్తావా దేనికి కోపమచ్చింది ఎందుకు డ్రాప్ చేశావు అరే నువ్వు అద్దన్నం కదా అమ్మలా దాని ముందు చేశారు కదా దాని ముందు కూడా చేశారు లో అందరం ముందు తిని ఓకే సైక్లో అందరం అందరు చెప్పారు నాకు నాకు అన్ని డాన్సర్స్ చెప్పారు ఓకే తినిపించారా ఆ తినిపించారు ఐశ్వర్యకి ఓకే అంటే నేనే తినిపించేది నేనా వాళ్ళ ఆహా అంటే మాస్టర్ తింటున్నా అప్పుడు మా అమ్మాయికి పెట్టారు నేనేటివేనా ఢిల్లీలో పెట్టారు ఓకే తినిపించారు సో నాకు తెలుసు నేనేటివేనా నాకేం తెలుసు ఇప్పుడు ఆన్సర్ ఇది ఇది కూడా చెప్తారా రాజు అంతా పెట్టిపోయారంటే నాకు తెలియకుండా తినిపించింది అంటే ఇప్పుడు నాకు తెలియదు అన్న నాకు ఒక్క ప్రశ్న కాదు అందరూ చెప్తారు నేను చెప్తాను ఓ బిప్తానా ఇప్పుడు నాకు తెలవకుండా నీకెప్పుడైనా దినిపి తిన్నా తిని పెళ్ళి నాకు తెలకుండా ఎవరైనా దిన్న నాకు తినలేదు నాకు ఎందుకు చెప్పలేదు బిఫోర్ ఏంటంటే ఓలే ఓలే పాపై సాంగ్ లో కూడా డ్రాప్ చేశారు ఇంకొకటి ఇంకొకటి ఒక చెప్పండి ఈ ఓలే ఓలే పాపై నితిన్ సాంగ్ లో ఎందుకు కంపెనీ బండి ఎందుకు లేదు అది నాకు తెలి ఇప్పుడు పర్సనల్ నేను ఎట్లా రోస్తా అదే ఆ బండి నుంచి అమ్మాయిని డ్రాప్ చేస్తున్నారు మీ బండి నుంచి నాకు ఫీల్ అవుతుంది కదా అంతే నాకు మైండ్ కూడా అందుకే వీడియో ఎందుకంటే నాకు ఏంటంటే ఆ వీడియో చూసి ఆయన కోపడారు నాకు అదే కావాలి ఆ వీడియో చూసి ఆయన కోపారు ఆయన మైండ్ డిస్టర్బ్ అవుతుంది అందుకే పెట్టాను అండి కావాలని చెప్పండి కావాలని పెట్టింది ఇప్పుడు ఫైనల్ ఏం లేదు నేను కావాలని పెట్టాను అవును అంతే మీరు నాకు కొట్టిన తర్వాత మీరు మీ భార్యతో పాటు మంచి మంచి పిక్స్ పెడుతున్నారు నాకు ఫీల్ అవుతది కదా ఖచ్చితంగా ఫీల్ అవుతుంది అందుకే కావాలి అరే ఫీల్ అవుతారు అంటే నీకు వద్దన్నాక అవసరం లేనప్పుడు ఒకవేళ రెస్పెక్ట్ ఎవరు వద్దన్నారు నీకు రెస్పెక్ట్ ఇచ్చిన చాలా ఇచ్చాను ఏమీ లేదు ఓకే లా ఫస్ట్ చాలా ఇచ్చారు నేను కూడా చాలా ఇచ్చానన్నా అన్నా లాస్ట్ అసలు చాలా తప్పు చేశారు ఓకే సో ఏంటంటే నేను ఏమైనా చేశాను కావాలని చేశాను కావాలని చేశాను మీ కోసం అన్ని చేసినాము నువ్వు చిన్నదానికి ఇవన్నీ చేసినావు అన్న మీ కొంత కొంచెం మర్యాద ఉండే ఓకే నా కోసం చేశారు కదా మంచిగా ఉండాలి అని ఫ్యూచర్ మంచిగా నా దగ్గర కొన్ని వీడియోస్ ఉన్నాయి డ్యాన్సింగ్ వీడియోస్ అది కూడా అప్లోడ్ చేస్తాను అప్పుడు కింద నుంచి ఉంటది అక్కడ ఓకే రిహల్సల్ వీడియోస్ ఉన్నాయి అది పెడుతున్నాను నేను బదిరిస్తున్నాం కాదు ఏం అంటే

ఇప్పుడు పెడుతున్నా అంటే అర్థం ఏంటి అని అంటే అంటున్నా అర్థం ఏంటంటే నాకు మెమోరీస్ ఉన్నాయి మెమోరీస్ పెడతాను ఫస్ట్ ఇప్పుడు ఇప్పుడు ఎందుకు పెడతాం నా ఇష్టం నా అకౌంట్ అంతేనా అంతే మరి నా ఇష్టం నా అకౌంట్ నాకు మెమోరీ ఎలా అంటే ఇది కొత్త ఇయర్ న్యూ ఇయర్ వచ్చింది కదా ఆ రోజు చాలా గుర్తు వచ్చి గుర్తు వచ్చింది వచ్చాడు ఆయన అంటే పాత మెమోరీస్ చూసాను దొరికింది పెడతాను ఎప్పుడెప్పుడు ఎందుకంటే లాస్ట్ ఇయర్ ఈ ఫస్ట్ ఫస్ట్ నిన్న నాకు అది పిల్లి ఉంది కదా పిల్లి ఇచ్చారు అది గుర్తు వచ్చింది అంటే ఈ అది గుర్తు వచ్చింది ఇప్పుడు నా బర్త్డే ఉన్నప్పుడు గుర్తు వస్తారు ఖచ్చితంగా గుర్తు వస్తారు ఎందుకంటే ఇప్పుడు ఎవరు లేరు ఇప్పుడు ఏం గుర్తు రామేమో వద్దు వదిలేసే ఇప్పుడు వద్దు గుర్తు ఏం రామ్ ఇంకా వదిలేసే నేను వదలన్నా నేనే జీవితంలో వదలను నేను వదలను లేదు లేదు చెప్పేశారు మాస్టర్ గారు వదిలేమన్నారు అది అదే అది ఉంది కదా నిన్న అది నేను వీడియో చూశాక ఇంకా అన్ని మొత్తం పోయిందా మనకు వద్దని చెప్పేశారు ఓకే పర్లేదు ఆయన సైడ్ నుంచి వద్దు కదా నేను గుర్తు గుర్తు వస్తుంది అంటే నేను నాతోనే కూర్చొస్తాను నేను ఎవరికీ చెప్పట్లేదు కదా నేను ఎవరికి చెప్పట్లేదు కదా నేను పెడతా అంటే నేను నా సైడ్ నుంచి పెడతాను ఆయనకి నేను డిస్టర్బ్ చేయట్లేదు కదా అదే అంటున్నాము అదే అదే అంటున్నాము అదే నిన్న చూశాక వీడ చూశాక ఆయన మొత్తం మన్ తీరిపోయింది ఆయన వద్దంటుంది ఇంకా ఓకే అంటే నా నేను ఓకే వుధలయి ఓకే వుధలే అని అది చేస్తున్నాను కదా ఇప్పుడు ఆల్రెడీ కనెక్షన్ లేవు మాట్లాడలేదు నాకు ఓకే నో ప్రాబ్లం ఓకే ఆయన గుర్తింపు ఇచ్చేయమన్నారు ఇట్ ఏంటి ఆయన సార్ గుర్తింపు ఇచ్చేయమన్నారు రా అర్థం కాలేదన్నా మా సార్ గుర్తింపు ఇచ్చేయమన్నర్రా అంటే అంటే ఇంత తెలుగు రాదు అంత హిందీ చెప్పే హిందీ నాకు అరే బావా దాన్ని ఏమంటారు అది చైన్ ఉంది కదా చైనా డాలర్ డాలర్ పైసా పైసా కాదు డాలర్ డాలర్ మెడల్ డాలర్ ఉంది కదరా ఉంగరం ఉంగరం అంటే అది అది ఉంది కదా హేల్ పెట్టుకునేది దాన్ని ఏమంటారు ఇందులో అంటే మెడ మీద అది నెక్లెస్ ఆ నెక్లెస్ ఇంకొకటి ఉంది కదా హ్యాలుకు పెట్టుకుంటాడు కదా ఉంగరం అది రింగ్ రింగ్ అయితే ఆ మనకి ఇప్పటింటే ఏం లేదు అవసరం లేదు మెమరీ అన్ని మన మెమొరీ చేయమన్న ఆమె మొత్తము ఓపెన్ చేసుకొని ఏమన్న వీడియోలు పెట్టుకొని మనకు అనవసరం అని చెప్పాడు నిన్నటి వరకు మనకొండే ఈ రోజు నుంచి ఏమొదరా అది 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 దాని నుంచి రింగ్ నెక్లెస్ కి సంబంధన వేంటి ఆయనకి కావాలా రింగ్ అవర్ నెక్లెస్ కావాలా ఆయనకి అది కావాలో ఏమో నాకు తెలియదు ఇవన్నీ నిన్న చూశాక ఆయనకు ఉన్నది మూడం పోయింది అన్నారు నిన్న దాకా నేనంటే ఇప్పుడు అది అది పెట్టాలా లేదా అది నా అంటే ఒకవేళ నెక్లెస్ పెట్టాలంటే పెడతాను అది నా అది అన్నీ తీసిస్తారు అంతే అంటే నాకు నచ్చింది మీరు ఇచ్చారని అని గిఫ్ట్స్ నచ్చింది ఇంకొకటి అడగాలి అది ఒక వాచ్ ఉంటది కదా మీ దగ్గర నేను లాస్ట్ బర్త్డే ఇచ్చాను ఉంది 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 అదే అడగాలి ఎక్కడ ఉంది పడేసారు నీకు ఏముండదో నీకు ఇచ్చేస్తాం మాది ఏముందో మాకు ఇచ్చేస్తాం అంటే ఏంటి ఇప్పుడు ఏం కావాలి అది మాది ఉంది కదా ఏంటి నెక్లెస్ ఆ రింగ్ అది ఇచ్చేసేయండి మాట ఎవరికి మా మాస్ గారికి ఆయనకి కావాలి ఆ నెక్లెస్ రింగ్ కావాలి ఆయనకి ఇప్పుడు నువ్వు ఆ వీడియో చూసాక మాస్ గారికి మొత్తం పోయింది పోయింది ఓకే అది వదిలే ఆయనకి కావాలా నెక్లెస్ రింగ్ కావాలా ఆయనకి అవును కావాలంట సరే ఒక కావాలంటే ఇంటికి వచ్చి తీసుకోమన్నారు తీసుకోమని తీసుకోండి చెప్పారు నేను ఎవరికి ఇవ్వను ఆయన చేతిలో ఉంటా ఆయన ఆయనకి చేతులు ఇట్టిస్తాను ఆయన అంటే మీకు ఇలా పర్ఫెక్ట్ చెప్పారా ఏమని నాకు కావాలని చెప్పారా ఆ చెప్తారా నిన్న చూశాక ఏమో వద్దురా మనం మెమొరకు ఇచ్చేయమని చెప్పు ఏమన్నా చేసుకొని మనకి అనవసరం అట్లాంటి ఇచ్చిన గిఫ్ట్ మాకు ఇచ్చివని చెప్పు ఆయన చెప్పు నేను ఇచ్చేస్తాను చైన్ ఉంది రింగ్ ఉంది ఇంకో టూ రింగ్స్ ఉన్నాయి ఇంకొకటి చైన్ ఉంది లోపల ఉంది ఆయనకి కావాలంటే వచ్చి తీసుకుందా చెప్పు నాకేం ప్రాబ్లం లేదు ఎప్పుడు వస్తారు ఏంటి నాకు చెప్పేసేయండి నేను ఇచ్చేస్తాను సరేనా అవసరం కూడా లేదు కానీ నాకు ఆయనకి కావాలి కదా ఓకే నేను ఇచ్చేస్తాను కానీ నాకు నా వాచ్ వద్దు మీరు పెట్టుకుంటారా పెట్టుకో అంటే నాకు వద్దు నేను తీసుకోను నేను తీసుకోను మీకు పడేయాలంటే అక్కడ నా ముందుబిన్ లో పడేసాయి పర్లేదు నేను తీసుకోను నేను రిటర్న్ అన్న నేను పే నుంచి ఇచ్చాను నేను రిటర్న్ తీసుకోను మీకు కావాలంటే డస్ట్బిన్ లో పడేసాయి ఎవరికి ఇచ్చేసాయి ఇచ్చేసాయి పర్లేదు నాకు నాకు వచ్చు రిటర్న్ విఫ్ నాకు వచ్చా కావాలంటే కావాలంటే ఇంటికి వచ్చేసి ఇంటికి వచ్చేది లేకపోతే అంటే నేను వేరే వాళ్ళ హ్యాండ్ లో ఇవ్వను హ్యాండ్ లోనే ఇచ్చేస్తాను చెప్తాను అదే చెప్పేసి